సార్ ఇప్పుడు ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆహ్, వైద్య రంగం గురించి మాట్లాడడం జరిగింది నిన్న. వైద్య రంగాన్ని వీళ్ళు వచ్చిన తర్వాత ధ్వంసం చేశారు అన్నట్టు చెప్పారు. సో ఎవరు ధ్వంసం చేశారో అర్థమవుతుందని టీడీపీ నాయకులు కానీ వాళ్ళందరూ అంటున్నారు. ఎందుకంటే లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు పెట్టిన బకాయిలు ఏడు వందల ఏడు వందల కోట్లు ఎంత ఉన్నాయి, కానీ ఇప్పుడు మీరు పెట్టిన బకాయిలు పదిహేడు వందల కోట్లు సెవెంటీ అంత ఉంది. ఈవెన్ ఎలక్షన్ జరిగే మీ మీ హయాంలోనే చాలా మంది హాస్పిటల్లో డాక్టర్స్ కూడా మేము ఆరోగ్యశ్రీని ఆపేస్తున్నాము అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. అది నిజంగానే ఆరోగ్యశ్రీ కూడా ఆపడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు బకాయిలు చెల్లించని పరిస్థితి. పేద ప్రజల మీద మీకు అంత ప్రేమే ఉన్న ఉన్నట్లయితే ఎంతో కొంత బకాయిలు చెల్లించి ఆరోగ్యశ్రీని రన్నింగ్ చేసేటోళ్ళు కదా. ఈ వన్ మంత్ ఒక ఫిఫ్టీన్ మంత్స్ ఏదైతే వీళ్ళు ఆపారో అక్కడ చాలా మంది ప్రజలు నష్టపోయారు అన్నట్టు అన్నట్టు చెప్పుకోవచ్చు కదా. సో ఎవరు ధ్వంసం చేస్తున్నారో తెలుస్తుంది కదా సార్ అన్నట్టు వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు ధ్వంసం చేయడం అన్న దగ్గర మీరు గమనిస్తే క్యాన్సర్ హాస్పిటల్కి, బసవతారకం హాస్పిటల్కి, బాలకృష్ణ గారి హాస్పిటల్కి చెప్పి చెల్లించారు కదా.
వీళ్ళు బకాయిలు ఇచ్చారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అవును.
ఇప్పుడు ఆరోగ్యశ్రీకి గతంలో ప్రభుత్వంలో ఎంతెంత ఇచ్చేశారు అనేది ప్రతి నిమిషం చూసుకుంటే వెనక్కి ముందుకి మనం క్రిస్టల్ క్లియర్గా ప్రజలకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే that is a continuation process, ongoing expenditures కింద చూడాలి. అది
అది ఆన్ గోయింగ్. ఇప్పుడు మళ్ళీ అక్కడ బ్రేక్ పడింది కదా సార్ మళ్ళీ వీళ్ళ హయాంలోనే.
ఇప్పుడు బ్రేక్ పడడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం మొన్న పెమ్మసాని గారు చెప్తూ ఆయుష్మాన్ భారత్ బాగుంటుంది, ఐదు లక్షలకే పరిమితి అంటే ఇక్కడ దగ్గర దగ్గర పాతిక లక్షల రూపాయలు విలువ చేసే ఆరోగ్య అని అడ్రస్ చేసే ఉదంతాలు ఉన్నాయి.
ఉన్నాయి సార్. ఇప్పుడు ఒక ఒక ఆపరేషన్ చేయాలి సార్, ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయాలి ఒక పేదవాడికి. సో వాళ్ళ దగ్గర డబ్బు డబ్బులు ఉండక ఉండవు, అది ఖచ్చితంగా ఉండవు. అందుకనే కదా ఆరోగ్యశ్రీ దగ్గర సంప్రదించి సంప్రదిస్తారు. అలాంటి సిచ్యువేషన్లో అక్కడ ఆరోగ్యశ్రీని బంద్ చేస్తే వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది కదా. అదే కంటిన్యూ చేసినట్లయితే ఎంతో కొంత ఇప్పుడు ఇవ్వని పరిస్థితి ఉన్నప్పుడు కూడా వాళ్ళతో డాక్టర్స్తో మీట్ అయ్యి మీరు ఆపొద్దు, కంటిన్యూ చేయండి, వంద కోట్లు ఎంత కోట్లు ఇచ్చేస్తే కంటిన్యూ అయ్యేది కదా అంటున్నారు చాలా మంది.
అదే చెప్తున్నాను కదా సార్, ఇప్పుడు నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మరి కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా ఒకసారి మాడారు ఆయుష్మాన్ భారత్ గురించి, ఉన్న ఆరోగ్యశ్రీకి ఇంకో ఎడిషన్ ఇంకో ఐదు లక్షలు ఎక్స్ట్రా వస్తుంది, తప్పే ఉంది అన్నాడు. రెండు లక్షలు ఉండేది అప్పుడు, ఇప్పుడు ఐదు లక్షలు పెంచారు దాన్ని ఆయుష్మాన్ భారత్ది. అలా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని పది లక్షలకి ఇప్పుడు ఆరోగ్యశ్రీని పెంచారు కదా,
పెంచారు సార్.
అదే ఉదంతం ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయుష్మాన్ భారత్కి ప్యారల్గా ఆరోగ్యశ్రీ కూడా ఉంటుందన్నది ప్రభుత్వ విధానం అయితే మీరు నేను చెప్పొచ్చు. కానీ దాని ఆరోగ్యశ్రీకి గండి పెడదాం అన్న కార్యక్రమం తెరలేపితే మీరు మాత్రం నేను మాత్రం ఏం చేస్తా?
అక్కడ ఆగింది కదా, వాళ్ళతో మాట్లాడొచ్చు కదా. నే మాలాంటి జర్నలిస్ట్ కూడా ఏమంటారండి సార్, ఆన్ గోయింగ్ ప్రాసెస్ అక్కడ బ్రేక్ పడింది కదా, పెంచారు ఐదు లక్షలు పది ఇరవై లక్షలు అని పెంచని, దానికి మేమేం అనట్లేదు సార్. అక్కడ బ్రేక్ పడింది కదా! అక్కడ ప- ప్రజలు నష్ట నష్టపోయారుగా గట్టిగా. వాళ్ళ హెల్త్ అనేది దెబ్బతిందిగా. వీళ్ళు మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది కదా! ఐదు లక్షలు ఏదో ఇక్కడే సవరణ చేసినట్టే అయిపోయేది కదా! వీళ్ళు ఎంతో కొంత బకాయిలు ఇచ్చినట్లయితే ప్రాసెస్ స్టార్ట్ అయ్యేది.
అదే చెప్తున్నానండి, గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగు పద్నాలుగు పంతొమ్మిది ఉన్న గవర్నమెంట్ క్యారీ ఫార్వర్డ్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ చేసుకుని వచ్చారు కదా.
వచ్చారు.
సో పంతొమ్మిది ఇరవై నాలుగు కూడా బకాయిలు క్యారీ ఫార్వర్డ్ చేసుకుని ఈ ప్రభుత్వం కనుక చిత్తశుద్ధి చాటుకుంటే మీరు నేను ఆర్గ్యుమెంట్సే లేవు. కానీ ఆరోగ్యశ్రీకి ప్రభుత్వ విధానం కింద బాధ్యత తీసుకున్న గత ప్రభుత్వం కనుక చూసుకోగలిగితే ఓ పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టింది, కట్ట ప్రాసెస్ స్టార్ట్ చేసింది, ఒక ఐదు కంప్లీట్ అయ్యాయి.
ఎస్. హ్మ్. హ్మ్.
ఈ ఆరోగ్యశ్రీకి ప్రభుత్వ రంగ సంస్థల్లోనే మీకు ట్రీట్మెంట్ ఉంటుంది అని అనుకోండి, already existing government hospitals plus ఈ పదిహేడు అడిషనల్ కాలేజెస్లో ప్రభుత్వం మీద భారం తగ్గుంది కదా, అవునంటారు కదంటారా?
హ్మ్. ఎస్.
సో ఈ విధమైన ప్రయత్నం చేసే దగ్గర ఎంతసేపు ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ డబ్బులు చెల్లించే బదులు దీన్ని ప్రభుత్వ పరంగా చేస్తే, ఇప్పుడు పాశ్చాత్య దేశాలు తీసుకుంటే అమెరికా కానీ రష్యా ఇలాంటి యూరోప్ కంట్రీస్ ఇవన్నీ తీసుకుంటే ఇన్ఫ్రా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటారు. అట్లా ఏంటి, ప్రభుత్వమే విద్య, వైద్యం, ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. ఎక్కడ మనకేంటి సార్ ఈ పనిష్మెంట్? అసలు నాకు అర్థం కావట్లే. ప్రభుత్వం బాధ్యత వహించి వాటి మీద శ్రద్ధ వహించే దగ్గర ఏదో రాజశేఖర రెడ్డి గారి ధర్మం ఆరోగ్యశ్రీ లాంటిది వచ్చిన దగ్గర కూడా దానికి ఇన్ని పాబంధకాలు క్రియేట్ చేస్తామంటే ఎట్లా?
హ్మ్.
ఓ ప్రభుత్వ విధానం మీకు నచ్చట్లేదు కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళమంటే ఏం చేయాలి మేము?
హ్మ్. అవును.
ప్రజలు ఏం చేయాలో చెప్పండి? ప్రజలకి మా ఒక తీవ్ర నిరాశ నైరాగ్యం కలుగుతున్న దగ్గర ఆరోగ్యశ్రీ ఒక వరప్రదాని అయింది. ఈ రోజు దాకా రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు గవర్నమెంట్ నుంచి చూసుకుంటే ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాలు ఒక బ్రహ్మాండమైన సేవలు అందించింది.
యెస్.
కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, సర్వసాధారణం అది.
యెస్. యెస్.
కానీ ఒడిదుడుకులు అధిగమించే బాధ్యత ప్రభుత్వం మీద తీసుకోకుండా అది దాన్ని అవాయిడ్ చేస్తామంటే,
హ్మ్. అవును సార్. సార్ ఇప్పుడు ఆహ్, మనం చూసుకున్నట్లే
ఇప్పుడు ఉద్దానంలో కిడ్నీ సెంటర్ కట్టారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కిడ్నీ బాధితుల కోసం అంటే రీహాబ్ సెంటర్స్ లాంటివి రెండు మూడు పెట్టి పది పెట్టి తెలుగుదేశం మమా అనిపించుకుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు శాశ్వత పరిష్కారం కింద ఏడు వందల కోట్లు వెచ్చించి అక్కడ ఉద్దానంలో ఒక బ్రహ్మాండమైన గవర్నమెంట్ హాస్పిటల్ కడితే ఇవాళ ఆ శాశ్వత పరిష్కారమే కదా దానికి, ఆ సమస్యకి, కిడ్నీ బాధితులకి.
హ్మ్. హ్మ్.
డయాలసిస్ సెంటర్లన్నీ ఎన్ని బ్లాక్లు ఉన్నాయి దాంట్లో చూడండి వెళ్ళి. సో ఒక ప్రభుత్వం ఒక మంచి చేసే కార్యక్రమాన్ని కూడా మీరు తప్పు పట్టుకునే కార్యక్రమం కింద చేసుకుంటే పదిహేడు ప్లస్ ఒకటి పద్దెనిమిది హాస్పిటల్ కట్టినట్టే కదా సార్.
హ్మ్.
పదిహేడు పద్దెనిమిది హాస్పిటల్ పాటు ఇనిషియేషన్ జరిగినట్టే కదా. అలాంటిది ప్రభుత్వ విధానం మంచిది అనుకునే దగ్గర ఆటంకం. ఈ ప్రభుత్వం పోయింది, నెక్స్ట్ ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయాల్సింది పోయి మేము ప్రైవేటీకరణ ఇస్తామంటే మా దగ్గర ఎవరి దగ్గర సమాధానం ఉంటుంది?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.